నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
ఈరోజు కర్నూలు జిల్లా ఆదోనిలో తాలూకా పోలీస్ స్టేషన్ ముందుకి ప్రజలు ధర్నా చేస్తూ ముద్దాయి పైన వెంటనే కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్న ప్రజలు. పోలీసు అధికారులు మాట్లాడుతూ వెంటనే ఎఫ్ఐఆర్ని నమోదు చేసి ముద్దాయిని 10 నిమిషాల్లోనే ముందుకు తీసుకుని వచ్చి చూపిస్తామన్నారు.
సిఐ గారు ఖచ్చితంగా ఇప్పుడు ఒక 10 నిమిషాల్లో ఆల్రెడీ అతను వాళ్ళ కస్టడీలో ఉన్నాడట. అవన్నీ విచారణ చేసి కేసు ఇంకా బలంగా, అంటే మన వాళ్ళు కొంచెం అటు ఇటు రాసిచ్చింటారు కదా, అవి కూడా పర్ఫెక్ట్ గా మీరు ఇంకా ఏమైనా అమ్మాయితో పూర్తి స్థాయిలో చెప్పించి బలంగా ఆ కేసు పెట్టాలని చెప్పి మనం అడగడం జరిగింది. ఇప్పుడు 10 నిమిషాల్లో అతన్ని మనకి చూపిస్తామని కూడా చెప్పారు. మేము ఆల్రెడీ మా అదుపులో ఉన్నాడు, విచారణ చేస్తున్నాము. విచారణ చేసి పూర్తి స్థాయిలో కట్టుదిట్టంగా న్యాయం చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. ఇప్పుడు 10 నిమిషాల్లో మీ ఊరిలో ఒకరు, మేము, మా సర్పంచ్ అతను గుర్తుపట్టడానికి, మీ ఊరిలో ఒకరంటే కేవలం అతనే కాదని గుర్తుపట్టడానికి అతన్ని మేము చూసి మీకు వచ్చి చెప్తాము. ఒకటి. రెండోది, ఎస్ఐ గారు మన సర్పంచ్ పట్ల ప్రవర్తించిన విధానానికి, తీరుకి ఖచ్చితంగా అతని మీద చర్య తీసుకోవాలా, మీరు రిపోర్ట్ చేయాలా, అతని గురించి మీరు చేయాలని సార్ కూడా చెప్పాము. కాబట్టి సార్ కూడా డెఫినెట్గా ఆయన బందోబస్తుకి వెళ్ళాడంట. ఖచ్చితంగా మేము విచారణ చేసి ఆయన పైన రిపోర్ట్ రాస్తామని చెప్పారు. కాబట్టి మీరు కూడా ఒకసారి ఆ మాట చెప్పేస్తే వాళ్ళందరి ముందు మీడియా ఉంది సార్, వీళ్ళు ఉన్నారు. ఎస్ఐ గారి పైన మేము విచారణ చేస్తాము, విచారణ చేసి రిపోర్ట్ చేస్తామని ఉన్నాం. ఓకే, మీ అవసరం నాకు అర్థమైంది. మాట చెప్పేసి సార్, మేము మా వాళ్ళందరం కూడా
బాబు, మీ
ఉండమా, నువ్వు ఉండమా.
పెద్ద పెండేకల్లు సర్పంచ్ గారికి జరిగిన సంఘటనపై మీ సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో మరియు పెద్ద పెండేకల్ గ్రామస్తులంతా వచ్చి ఇక్కడ రిప్రజెంట్ చేశారు. ఎస్ఐ గారు బాధితురాలి పట్ల కఠినంగా వ్యవహరించారని ఈ విషయంలో ఏం జరిగిందనేది మళ్ళా మేము విచారించి తగిన రిపోర్టు పై అధికారులకి తెలియజేస్తాం. ఆయన పైన చర్యలు తీసుకుంటాం. ఓకేనా?